హాయ్ ఫ్రెండ్స్, గడప ముగ్గులు అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, ఇది లాంగ్ వీడియో అనమాట. ఫస్ట్గా మనం గడపకి ముగ్గులు వేసుకునేటప్పుడు అయితే ఫస్ట్ గడపనైతే ఇలా నీట్గా కడుక్కొని తుడుచుకోవాలన్నమాట. ఫస్ట్ కడగండి, వాటర్ వేసి కడిగిన తర్వాత అంతా నీట్గా అయిపోయినాక బట్టతోటి తుడవండి. తర్వాత పెయింట్ అయితే వేసుకోవాలన్నమాట. పెయింట్ డైరెక్ట్ వేయకుండా దాంట్లో కార్పెంట్ ఆయిల్ ఉంటుంది కదా, అది కొద్దిగా కలిపి అయితే పెయింట్ని ఇట్లా నీట్గా వేసుకోండి. రెండు కోటింగ్లు వేసినాం అనుకోండి నీట్గా ఉంటుంది అనమాట పెయింట్. లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్త విషయాలు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇక్కడ పెయింటింగ్ అయితే రెండు కోటింగ్లు అయితే మంచిగా వేసుకున్నాను. అలా పెయింట్ వేసుకున్నాక అయితే ఒక 2 గంటలు అయితే ఖచ్చితంగా ఆరనివ్వాలన్నమాట. గడపని మొత్తం ఆరనివ్వాలి, పెయింట్ మొత్తం ఆరిపోయేదాకానైతే చూసుకోవాలన్నమాట. అది మొత్తం ఆరిపోయినాక ఇంకా నేను బ్యాక్ సైడ్ అనమాట ఇది స్టార్ట్ చేస్తున్నా. బ్యాక్ సైడ్ అయితే మేము చుక్కలు పెట్టుకుంటాం అనమాట. ఇలా చుక్కలు పెడతా, కాకపోతే దీంతో బెండకాయతోటి కొత్తగా ఉంటుంది అని చెప్పేసి ట్రై చేసిన అనమాట. ఎప్పుడైనా మేము చారణ బిల్ల రూపాయి చిన్నది చిన్న బిల్లు ఉంటుంది కదా, దాంతో అయితే ఇట్లా పెడుతుండే చుక్కలు. కాకపోతే ఇదైతే యూనిక్గా ట్రై చేద్దాం మనం ఒకసారి అయితే బెండకాయతో పెట్టాను అనమాట. ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఇట్లా లైట్గా వచ్చింది. మళ్ళీ దానిపైన సెకండ్ టైం ఇంకో చేశాను అనమాట. కలర్ అయితే మంచిగా వచ్చింది అనమాట. సో మీరు కూడా ట్రై చేయొచ్చు అని చెప్తాను నేనైతే. బెండకాయతో ఇలా మొత్తం రెడ్ కలర్ పెట్టిన తర్వాత వైట్ కలర్ దాని మధ్యలో ఇట్లా పెడతామన్నమాట. ఇది ఒక చిన్న డిజైన్ అయింది. ఇది బ్యాక్ సైడ్ అనమాట. నేను ఫ్రంట్ ఇంకా వేరే డిజైన్ వేసాను. ఇలా మీకు ఏమైనా నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫుల్ వీడియో చూడండి, మీకు చిన్న చిన్న టిప్స్ తోటి మంచిగా ఉంటుంది. గడపకి ఈజీగా ముగ్గులు వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోటి ముగ్గులు అయితే మంచిగా వేసిన, సో మీరు కూడా వేసేసుకోండి. ఇలా వైట్ పెయింట్ కూడా మొత్తం మధ్యలో ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా పెట్టేస్తే అయిపోద్ది, వెనకాల డిజైన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడైతే నేను గడప మెయిన్ అనమాట, ఇది మాకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట గడప. సో దానికి మంచిగా ఉండాలని చెప్పేసి అయితే నీట్గా వేసింది అనమాట. ఇక్కడ నేనైతే తామర పువ్వు వేస్తున్నా, ఎలా వేస్తుందో చూడండి. పెయింట్ ఒకటి తెచ్చుకుంటే సరిపోద్ది మనకి, మనం ఇంట్లో ఉన్న వాటితో ఇట్లా వేసుకోవచ్చు అనమాట. ఇయర్ బడ్ తోటి అయితే మంచిగా నీట్గా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇయర్ బడ్ తోటి నేను తామర పువ్వు అయితే డ్రా చేస్తున్నా చూడండి ఇక్కడ మీరు. తర్వాత ఇక్కడ పక్కకు సైడ్స్ ఉంటాయి కదా గడపకి, దానికైతే నేను ఇట్లా కుండలాగా వేస్తున్నాను అనమాట. కుండ అంటే కలశం అనమాట, కలశంలాగా వేద్దాం అనుకుంటున్నా. సో దానికోసం ఇట్లా కుండలాగా అయితే డ్రా చేస్తున్నా, కలశం అయితే డ్రా చేస్తున్నా. చూడండి ఎలా డ్రా చేసానో, మీకు నచ్చినట్లయితే మీరు కూడా వేసుకోండి. ఎంత ఈజీగా చూడండి, ఈజీగా డ్రా చేసినా మీరు డ్రా చేసుకోండి.
కలశంకి మధ్యలో డిజైన్ వేసా, బట్ అది వీడియో తీయలేదు అనమాట. లాస్ట్లో చూడండి కనిపిస్తుంది ఒక క్లిప్లో, అలాగైతే డ్రా చేసేసుకోండి. ఇక్కడ కింద ఒక్కొక్కటి ఇట్లా పెట్టేసుకొని తర్వాత ఇంకా వేరే డిజైన్ అయితే వేసేస్తున్నాను అనమాట నేను. ఇంకా ఇక్కడ గడపకి ఇక్కడ చిన్న సైడ్స్ ఉన్నాయి కదా, దాంట్లో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వేస్తున్నాను అనమాట. మరి పెద్దగా కాకుండా ఇంకా అప్పుడే మా ఆయననైతే బ్రష్ తెచ్చిండు అనమాట షాప్కి పోయి గ్రీన్ కలర్ బ్రష్ అయితే పట్టుకొచ్చిండే. సరే అని చెప్పేసి అయితే ఇంకా బ్రష్ తోటి వేస్తున్నాను అనమాట. చిన్న చిన్నగా వస్తుంది అనమాట బ్రష్ తోటి అయితే. ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ లెక్క చిన్న చిన్న లీవ్స్ లెక్కనైతే ఇక్కడ సైడ్స్కి అయితే వేసేస్తున్నారు పైకి. ఆ ఫ్లవర్స్ని మనం ఇయర్ బడ్స్ తోటి కూడా వేయొచ్చు, కాకపోతే ఇంకా మా ఆయన తెచ్చింది బ్రష్ ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టుగా నేనైతే బ్రష్ తోటి ఇట్లా యూజ్ చేసుకున్నాను అనమాట. వైట్ కలర్ పెయింట్ తోటి కూడా వైట్ కలర్ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇక్కడ కలశం కనిపిస్తుంది కదా, మధ్యలో డిజైన్ వేస్తే మొత్తం మెస్సీ మెస్సీ అయిపోయింది అనమాట. దాన్ని ఏం చేశానంటే చిన్న హెయిర్ బడ్ తీసుకొని అది ఎండిపోయినాక నెక్స్ట్ డే మార్నింగ్ రోజు ఏం చేసానంటే ఎల్లో కలర్ తీసుకొని దా గ్యాప్లో ఉన్నదంతా మధ్యలో ఉన్నది మొత్తం ఎల్లో కలర్ తోటి ఫిల్ చేసిన అనమాట. రెడ్ కలర్ అంతా పోయింది. అప్పుడు నీట్గానైతే బ్రష్ తోటి డిజైన్ అయితే వేసిన. ఆ డిజైన్ కూడా లాస్ట్లో చూడండి మీరు. ఇంకా గడప మొత్తం చిన్న గడప చిన్నది పార్ట్ ఉంటుంది గడపలో, ఆ గడపకు మొత్తం ఇలా డిజైన్ అయితే వేసేసుకున్నా చిన్న చిన్న లీవ్స్ పెట్టుకొని. ఇంకా తర్వాత కలశం ఉంది కదా, ఆ కలశంకి అయితే చిన్న చిన్న ఆకుల్లాగానైతే పెట్టేసుకున్నా. సో వీడియో అయితే మొత్తం చూసేయండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా వైట్ పెయింట్ తోటి అయితే గడప లాస్ట్కి అయితే చిన్న చిన్న హాఫ్ ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను అనమాట. చూసేయండి మీకు ఎలా వేస్తున్నానో.
ఇయర్ బడ్ తీసుకొని అయితే గ్రీన్ కలర్ డిప్ చేస్తూ ఇలా ఫ్లవర్ లెక్క అయితే డిజైన్ వేసుకున్నాను అనమాట. చూడండి ఎంత ఈజీయో. ఇలా డాట్ లెక్క పెట్టేసుకొని ఇట్లా అనేసుకుంటే ఫ్లవర్ అయితే ఫామ్ అయిపోతుంది అనమాట, ఈజీ. అలా ఫ్లవర్ వేసేసుకున్న తర్వాత దాని మధ్యలో ఒక చుక్క పెట్టేసుకుంటే, వైట్ అయినా రెడ్ అయినా చుక్క పెట్టేసుకుంటే మనకైతే ఫ్లవర్ రెడీ అయిపోతుంది. సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడ సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే ప్రాసెస్ చేయాలన్నమాట. First white colour half flower వేసేసుకున్న తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్ తోటి ఇంకో ఫ్లవర్ లెక్కనైతే డిజైన్ అయితే వేసేసుకోవాలి. సేమ్ అక్కడ ఇలా వేస్తున్నాము, ఇక్కడ కూడా అలానే వేసుకోవాలి. అంత పెద్ద కష్టమే ఉండదు, ఈజీగానే ఉంటుంది. మీరు ఫస్ట్ ఏ డిజైన్ వేయాలని చెప్పి ఊహించుకుంటే చాలు. ఫస్ట్ అది ఏది వేసుకోవాలి, ఇక్కడ ఏది వేస్తే బాగుంటుంది అని చెప్పేసి మనకి మైండ్లో వచ్చేసింది అనుకో, ఈజీ ఉంటుంది. మనం ఆలోచించడం కొంచెం కష్టం ఉంటుంది. తర్వాత అలా ఫ్లవర్స్ వేసినాక ఇట్లా కనెక్ట్ చేశాను అనమాట. ఈ వీడియో అయితే నేను తీయలేకపోయినా, అప్పుడు నా దగ్గర ఫోన్లో ఛార్జింగ్ లేకుండా కాబట్టి నేను వీడియో తీయలేకపోయినా. సో ఇలా కనెక్ట్ చేసుకొని చిన్న చిన్న లీవ్స్ లెక్కనైతే పెట్టినా అనమాట. ఇది మెయిన్ గడపకి ఇంతే అనమాట దీన్ని చేసిన తర్వాత పక్కకు ఉంటుంది కదా, బయట నుంచి ఎంట్రన్స్లో ఫస్ట్ ముందు సైడ్ ఉంటుంది కదా, అక్కడైతే ఇట్లా పికాక్స్ వేస్తున్నాను అనమాట. నేను చిన్న చిన్న పికాక్స్ లెక్క వేసుకొని డిజైన్ అయితే వేసిన. ఫస్ట్ గ్రీన్ కలర్, నా దగ్గర మూడే కలర్స్ ఉన్నాయి, green, red, white, yellow, sorry 4 colours ఉన్నాయి. ఎల్లో ఉన్నాయి, ఎల్లో ఆల్రెడీ గడపకేసాం కాబట్టి దాన్ని యూజ్ చేయలేము. కాకపోతే ఇంకా గ్రీన్ కలర్ ఉంది కాబట్టి దీంతో పికాక్ అయితే వేద్దామని అయితే ఇట్లా వేసినాను అనమాట. 2 పికాక్స్ అయితే ఇట్లా ఎదురుగా ఒకదానికి ఎదురుగా ఒకటి ఉన్నట్టయితే పికాక్స్ అయితే వేసుకున్నా, డ్రా చేసేసుకున్నా. ఇట్లా మిస్టేక్స్ ఉంటే మనం అప్పటికప్పుడు బట్టతో తుడుచుకుంటే పోతుంది కాబట్టి మనం ఎప్పుడు ఒక బట్టను అయితే దగ్గర పెట్టుకోవాలి. ఇలా పికాక్ని అయితే నీట్గా డ్రా చేసేసుకోండి. ఇంకా పికాక్ డిజైన్ ఎండే వరకు అయితే పక్కకి సైడ్స్ మెయిన్ ఎంట్రన్స్ ముందుకు ఉంటాయి కదా, అక్కడ సైడ్ అయితే సైడ్స్ అయితే వేస్తున్నాను అనమాట. దానికి ఒక చెట్టులాగా వేస్తున్నా, కుండి పెట్టుకుని దానికైతే చెట్టులాగా వచ్చి ఇట్లా ఫ్లవర్స్ లాగా వచ్చేటట్టు అయితే వేసుకున్నాను అనమాట. డిజైన్ సింపుల్గానే ఉంటుంది, ఇది మరి పెద్ద టఫ్ ఏమి ఉండదు. మనం ఒకసారి ఊహించుకున్నాం అనుకో మనకి ఈజీ అనిపిస్తుంది అనమాట. సో ఇలా లీవ్స్ లాగా పెట్టుకుని అయితే డ్రా చేసిన. సేమ్ ఇక్కడ సైడ్ ఇలా వేసాను, సేమ్ నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా అలానే వేసేసా. చూసేయండి మీరైతే. ఇక్కడ కలశం డిజైన్ చూస్తున్నారా, దాంట్లో నేను ఎల్లో కలర్ పెయింట్ వేస్తాను అని చెప్పాను కదా, ఇక్కడ వేసాను చూడండి. అది ఆరిపోయింది కొంతసేపు అయినాక. ఇంకా అది ఆరిపోయే లోపు ఇక్కడ డిజైన్ వేస్తున్నాను అనమాట. నేను మళ్ళీ పికాక్స్ ఇక్కడ కొద్దిగా ఆరే లోపు ఇక్కడ పక్కకు సైడ్స్ వేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ నేను డిజైన్ వేసేసిన, ఇలా వేసాను. లాస్ట్ వరకు అయితే చూసింది. ఫస్ట్ రెడ్ కలర్ తోటి ఫ్లవర్స్ వేసుకుని దాంట్లో వైట్ కలర్ అయితే ఫిల్ చేసుకున్నాను అనమాట. చూడండి లాస్ట్ వరకు నేను ఎలా వేసాను డిజైన్ అయితే.
సో ఇక్కడ నుంచి నా ఫోన్లో ఛార్జింగ్ లేకుండే, అందువల్ల నేను వీడియో తీయలేకపోయినా అనమాట. ఇంకా ఇలా ఫ్లవర్స్ వేసుకున్న తర్వాత అందులో వైట్ ఫిల్ చేసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకొని లైన్ గీసుకొని చిన్న చిన్న డాట్స్ పెట్టుకొని ఫ్లవర్స్ లెక్కనైతే వేసుకున్నా. ఇక్కడ చూడండి డిజైన్ మొత్తం మీరు చూసుకుంటే వేసుకోవచ్చు, పెద్ద టఫ్ ఏమి ఉండదు. నేనైతే సింపుల్గానే వేసిన, అందరికీ అర్థమయ్యేటట్టుగానే ఈజీగానే వేసిన అనుకుంటున్నాను. నేనైతే అనుకుంటున్నా కదా అసలు వేసిన ఈజీగానే. ఇంకా పికాక్స్ నేను ఆల్రెడీ అవుట్లైన్ వేసుకున్నా కదా, దానికి రెడ్ కలర్ అయితే మెయిన్ దాని కడుపు పార్ట్లనేమో రెడ్ కలర్ వేసిన, ఈకలేమో దాంట్లో ఫస్ట్ గ్రీన్ వేసినాం. గ్రీన్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత దాంట్లో ఎల్లో, ఎల్లో తర్వాత రెడ్, వైట్ ఇట్లా చిన్న చిన్న డాట్స్ లెక్క అయితే పెట్టుకొని అలా వేసాను అనమాట. ఒకసారి మీకు క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఇట్లా మొత్తం అయితే వేసేస్తున్నాను అనమాట. కడప డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయొచ్చు, ట్రై చేయాలంటే ట్రై చేయండి. ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కూడా కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, subscribe. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.